ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే.
ఇప్పుడు మా భర్త పడిపోయాడు, యాక్సిడెంట్ అయింది, చెయ్యి మూడు దిక్కులు ఇరిగిపోయింది, ఇక్కడ ఫ్రాక్చర్ అయింది, ట్యాక్సీ సర్జరీ అయింది.
చాలా మంది యూట్యూబ్ లో చెప్పారండి, మౌనం కాబట్టి చేయకూడదని.
దండం పెట్టుకుంటే అమ్మ నాకు ఇలా ఉంది, నాకు ఏదైనా మేలు చేసి పెట్టు, నీకు నేను సేవ చేసుకుంటాను.
చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట, చాలా శక్తివంతమైన నవరాత్రి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మా తుని కాడి నుంచి అయ్యంపాడు దగ్గర నుంచి వచ్చామండి.
ఆమె శక్తి, ఆమె శీఘ్ర దేవత, వరాలు ఇచ్చేస్తున్నారు కదా వెంట వెంటనే, ఆ కోరికలు నెరవేరిపోతున్నాయి ప్రతి ఒక్కరికి.
మీ ఇద్దరే వచ్చారా? 20 మంది వచ్చారా గాజువాక నుంచి? కందని మార్చాలని డౌట్ ఒకటి ఉన్నది. మళ్ళీ మొదటి రోజు పెట్టిన కంద 9 రోజులు ఉంచొచ్చా, లేదంటే రోజు ఒక కందతో దీపం పెట్టాలని?
అదో డౌట్.
మీకు ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందని మరి మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్ లో చూసాను.
యూట్యూబ్ లో చూసి వచ్చాను.
నా అమ్మవారు మాకందరికి మంచి చేస్తుంది, అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి.
వారాహి వల్ల మా బ్రదర్ ఆరోగ్యంతో నిలబడ్డాడు. గుడికి సృష్టికర్త, మూలకర్త ప్రసన్న గారు అమ్మగారు.
అమ్మవారు లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు ఆవిడ.
మూలకుంటది కదండి. మీ కొవ్వూరు అంటే రాజమండ్రి కొవ్వూరు అనుకుంటారు కానీ కాకినాడ దగ్గర కొవ్వూరు ఉందంటే ఎవరికి తెలియదు. రోజు ఇంతమంది భక్తులు వస్తున్నారు, ఇంతమంది ఈ అనుగ్రహాన్ని పొందుతున్నారు.
ఈ రోజు వారాహి అమ్మవారి మాలలు కొన్ని వేల మంది వేసుకున్నారు మన పీఠంలో, అది చాలా సంతోషం.
కాకుంటేనే లైన్ లోంచి వచ్చి రెండో దర్శనం చేసుకుంటాను. నా బాధ బాధ అంటే చాలా బాధ అమ్మా, చెప్పలేను.
వాళ్ళ ధర్మబద్ధమైన కోరికలు అయితే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట.
అది సాయంత్రం. శ్రీమాత్రే నమః. ఈ రోజు నేను కాకినాడ జిల్లాలో
ఎంతో మహిమాన్వితమైన భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ అతి తక్కువ సమయంలోనే ప్రాచుర్యం పొందిన శ్రీ వారాహి మాతా శక్తిపీఠం దగ్గర అయితే ఉన్నానండి నేను.
ఈ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు మొదలయ్యాయి. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే అసలు ఈ గుప్త నవరాత్రులు అంటే ఏమిటి, ఈ గుప్త నవరాత్రులు ఏ టైంలో చేయాలి, ఉదయం చేయాలా, మధ్యాహ్నం చేయాలా, సాయంత్రం చేయాలా, అసలు ఈ గుప్త నవరాత్రులు అమ్మవారిని ఏ విధంగా కొలవాలి, అసలు ఈ పూజా విధానం ఏమిటి అన్న పూర్తి వివరాలన్నీ ఈ రోజు ఈ వారాహి పీఠాన్ని ప్రతిష్ఠించిన లక్ష్మీ ప్రసన్న గారితో మాట్లాడి మొత్తం అన్ని విషయాలు తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ద్వారా వాళ్ళకైతే తెలుస్తుంది.
ఊరు వారాహి పీఠంలో వెలిసిన వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించిన లక్ష్మీ ప్రసన్న గారు అయితే మనతో ఉన్నారండి. ఈ రోజు ఆవిడతో మాట్లాడదాము. నమస్తే ప్రసన్న గారు. అంటే ఇప్పుడు గుప్త నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి. చాలా మందికి తెలియదు విషయం, గుప్త నవరాత్రులు ఉన్నాయి. అమ్మవారిని కొలవడం అందరికీ తెలుసు, కానీ గుప్త నవరాత్రులు ఒకటి ఉన్నాయి, అవి ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలి, అసలు ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా డౌట్స్, అలాగే ఎన్ని రోజులు చేయాలి, అమ్మవారికి ఏ రోజు ఏ అలంకరణ చేస్తారు, ఇంకా అమ్మవారికి పెట్టే ప్రసాదాలు మొత్తం అన్ని వివరంగా మాకు కొంచెం చెప్పగలరా?
తప్పకుండా అండి. అంటే మనకి చాలా మందికి నవరాత్రులు అంటే దసరా నవరాత్రులే తెలుసు. దసరా నవరాత్రులు తప్ప మిగతా నవరాత్రులు పెద్దగా ప్రాచుర్యంలో లేవన్నమాట. కానీ మనకి తెలియని నవరాత్రులు అయితే 4 నవరాత్రులు ఉన్నాయి. అంటే మనము ఎలాగా వినాయకుడి నవరాత్రులు అవి వేరు, అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు అయితే మాత్రం మనం దసరా నవరాత్రులు, అలాగే శ్యామలాదేవి నవరాత్రులు, అలాగే వారాహి అమ్మవారి నవరాత్రులు, అలాగే లలిత నవరాత్రులు, ఇలా 4 నవరాత్రులు ఉన్నాయన్నమాట. ఏంటంటే మనకి వారాహి నవరాత్రులు అనేవి ఏంటి అంటే ఆషాఢ మాసంలో వస్తాయి. ఆషాఢ మాసంలో ఆ 9 రోజులు నవరాత్రులు నిన్న స్టార్ట్ అయినాయండి. ఇప్పుడు నవరాత్రులు ఏంటంటే జూన్ 26 నిన్న నుంచి స్టార్ట్ అయినవి, ఇవాళ second day, మా జూలై 4వ తారీఖు వరకు అనమాట వారాహి నవరాత్రులు.
అంటే ఏ రోజు నుంచి ఏ రోజు వరకు? 26 నుంచి. okay, second day
వీటిని గుప్త నవరాత్రులని, అలాగే varahi navaratrulu అని, అలాగే మళ్ళీ అంటే ఎవరికి ఎవరికి చెప్పకుండా చేసుకునే నవరాత్రులు కాబట్టి వీటిని గుప్త నవరాత్రులు అంటారనమాట.
గుప్త నవరాత్రి.
చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట, చాలా శక్తివంతమైన నవరాత్రులు. ఈ 9 రోజులు కూడా వారాహి అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో నిజ నియమ నిష్టలతో కొలుస్తారో వాళ్ళ ధర్మబద్ధమైన కోరికలు అయితే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట.
అది సాయంత్రం ఏ టైంలో చేయాలి కొంచెం చెప్తారా?
రాత్రి అంటే 6 తర్వాత, ప్రదోషకాలం తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు. అంటే ఉదయం సాయంకాలం చేయాలా, ఉదయం దీపం పెట్టాలా, సాయంత్రం దీపం పెట్టాలా ఇలా అడుగుతున్నారు. దీపం అనేది మనం ఉదయం కూడా పెట్టుకోవాలి, మంచిది.
అవునవును, ఉదయం పెట్టుకోవాలి.
ఎందుకంటే దీపం మీ అందరికీ తెలుసు, మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తుంది.
అవును
కాబట్టి ఉదయం దీపం పెట్టడమే మంచిది. అలాగే ఉదయం వీలైతే పూజ చేసుకుంటే కూడా మంచిది. 2 పూట్ల పూజ చేసుకోవడం అంతకన్నా ఏముంది చెప్పండి, మంచిదే కదా వీలు కుదిరితే.
అవును అవును.
వీలు కుదరని వాళ్ళు ఉదయం కుదరకపోతే దీపం పెట్టేసుకుని నైట్ టైం చేసుకోమని చెప్తున్నాం.
అదే ఉద్యోగాలకు వెళ్ళొచ్చిన వాళ్ళు మాక్సిమం కొంతమందికి సాయంత్రం పూట అవ్వదు, కుదరదు, కాబట్టి ఉదయం పూట పెట్టుకుంటే సరిపోతుంది అంటున్నారు.
కానీ రాత్రి కుదరదు, అవ్వదు. ఉద్యోగాలు ఎలా వెళ్ళే వాళ్ళు నైటే కుదురుతుంది కదా, ఉదయం హడావిడిగా ఉంటారు కాబట్టి రాత్రి సమయంలో చేసుకోమని చెప్తున్నాం.
నైట్ కుదరదు.
అంటే అమ్మవారు రాత్రి దేవత కూడా, రాత్రే పూజించాలి వారాహి అమ్మవారు.
అదే అందుకని ఈ టైం కరెక్ట్ గా చెప్తే
ఇప్పుడు అంటే 6 తర్వాత ఎప్పుడైనా పూజించవచ్చు అమ్మా.
6 తర్వాత ఎప్పుడైనా.
6 తర్వాత 7 గాని 8, 9, 10 అలా వాళ్ళకి అవైలబుల్ టైం ఎప్పుడు కుదిరితే అప్పుడు హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. కుదిరితే తెల్లవారుజామున కూడా చేసుకోవచ్చు, ఇంకా మంచిది. ఇలా
అంటే ఈ టైంలో సపరేట్ గా అంటే దీపం ఏమైనా పెట్టాలి ఉంటుందా, లేదంటే మామూలుగా మనం పూజ టైంలో ఏం చదువుకోవాలి అమ్మవారికి, ఏంటి అష్టోత్తరాలు అలా ఉంటాయి కదా?
దీపం అంటే నేను కందదీపం చేసామండి. మనం 16 శుక్రవారాలు కందదీపం ఉంది.
అవును అవునవును.
ఆ 16 శుక్రవారాలు కందదీపము ఈ 9 రోజులు కూడా పెట్టుకున్నా చాలా మంచిది.
అలాగే కంద రకరకాల క్వశ్చన్స్ అనమాట. వేలాది ఫోన్స్ వస్తాయి కదా నాకు, ఏంటంటే కందని మార్చాలా, ఇది ఇలా అడుగుతున్నారు.
కందని మార్చాలని డౌట్ ఒకటి ఉండాలి. అంటే మొదటి రోజు పెట్టిన కంద 9 రోజులు ఉంచచ్చా, లేదంటే రోజుకు ఒక కందతో దీపం పెట్టాలన్న డౌట్ కూడా ఉన్నది.
అదో డౌట్. మెయిన్ వీటన్నిటికంటే కూడా నేను ఒకటి చెప్పమంటారా, మెయిన్ భక్తి ప్రధానం, భక్తి శ్రద్ధలు ప్రధానం.
అలాగనే అవును నిజమే, అవును నిజమే, అవును
శుచి శుభ్రత భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. కంద మార్చడానికి మన అవైలబిలిటీని బట్టి చేసుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ పాలేదనుకోండి ఆ కంద, ఎందుకు అందులో మనం పెట్టాలంటే మనకే నచ్చదు కాబట్టి అది పడేసుకుని మళ్ళీ కొత్తది పెట్టుకుంటే మంచిది.
అవును నచ్చదు.
అలా మనకుండే సౌకర్యాన్ని బట్టి మనం చేసుకుంటే బాగుంటది. దాంట్లోనే మనం శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే చాలా మంది అడిగే ప్రశ్న ఏంటంటే మోడంలో కొత్తగా చేసేవాళ్ళు చేయకూడదు అంటున్నారు. ఇది ఒకటి డౌట్.
అదే
చాలా మంది యూట్యూబ్ లో చెప్పారండి మోడం కాబట్టి చేయకూడదని. మనం ఒకటి ఆలోచించాలండి, మనం చేసేది పూజ, పూజ అనేది మంచి విషయం. మంచి పనికి మోడంతో సంబంధం ఏమిటో చెప్పండి.
సంబంధం లేదు. అవును.
మనం పూజ అనేది అమ్మవారిని కొలుస్తున్నాం భక్తి శ్రద్ధలతో. ఆ కొలిచేటప్పుడు ఈ మోడాలు వజ్యాలు ఇవన్నీ చూసుకుంటామా? అవి అదంతా అపోహ అండి, మూఢనమ్మకం.
ఏ రోజు దీపం పెట్టుకున్నా మనకి మూడంతో సంబంధం లేదు,
ఏ రోజైనా పెట్టుకోవచ్చు, మూడంతో మనకి సంబంధం ఏంటి? మన అమ్మవారిని భక్తిగా కొలుచుకోవడం ముఖ్యం అంతే.
సంబంధం లేదు.
అది ఏ రోజైనా ఏ క్షణమైనా చేసుకోవచ్చు అని మా అభిప్రాయం, నా ఉద్దేశం.
అవును
ఉద్దేశం ఏంటంటే అది నిజమే.
అవును అది నిజమే.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే అండి, చాలా మందిలో ఇంకో క్వశ్చన్ అనమాట. ఏంటి రకరకాల అమ్మవారు ఉగ్రదేవత, ఇలాగ ఉండకూడదు అలా ఉండకూడదు, ఫొటోస్ పెట్టుకోకూడదని.
ఫోటోలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా మళ్ళీ డౌట్.
నేను చెప్తున్నాను, లాస్ట్ ఇయర్ వారాహి నవరాత్రికి ఇప్పటికీ కూడా మన వారాహి పీఠం వలన వేలాది కుటుంబాలు మారినాయి. వేలాది కుటుంబాలు ఇప్పుడు ధైర్యంగా ఫోటో పెట్టుకుని చేసుకుంటారు. వాళ్ళకి ఏమన్నా అయిందా హ్యాపీగా ఎంత మంది వేలాది మంది వచ్చి ఏం చెప్తున్నారు మాకు, అమ్మ మీ దయ వలన, మీ గుడి పెట్టడం వలన, మీ అమ్మవారి వలన మేము ఎన్ని రకాలుగా బాగుపడ్డామని చెప్పేవాళ్ళే కదండి ఎక్కువ.
అవునవును.
అందుకే కదండి ఇంత వేలాది మందికి మనం అన్నప్రసాదం చేస్తున్నామంటే ఏంటి, ఆమె శక్తి, ఆమె శీఘ్ర దేవత, వరాలు ఇచ్చేస్తున్నారు కదా వెంట వెంటనే ఆ కోరికలు నెరవేరిపోతున్నాయి ప్రతి ఒక్కరికి కూడా.
పిల్లలు
వారాహి నవరాత్రులు అయితే మాత్రం చక్కగా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని పూజించండి. మీ మీ ప్రతి సమస్య కూడా అండి, ఇప్పుడు కోర్టు ఇష్యూస్ కానివ్వండి, లేదా ఆరోగ్య సమస్యలు కానివ్వండి, లేదా వివాహము, సంతానము, ఉద్యోగము, ల్యాండ్, అలాగే శత్రు నివారణి వారాహి అమ్మవారు. మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారంటే వాటిని కూడా జయించవచ్చు అమ్మవారు నవరాత్రులు చేసుకోవడం వలన. ఇలా వేలాది మంది చేసుకుని బాగుపడిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. లాస్ట్ ఇయర్ వారాహి నవరాత్రికి ఇప్పటికీ చూస్తే కనుక అందరూ కూడా ధైర్యంగా అమ్మవారిని పూజిస్తున్నారు. ప్రతి ఒక్కరింట్లో వారాహి ఫోటో ఉంది. ఈ రోజు మన ఈ వారాహి పీఠం, ఊరు వారాహి పీఠం వలన వేలాది కుటుంబాలు బాగుపడ్డాయి అనడంలో సందేహం అయితే లేదు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. అలా అన్ని కుటుంబాలు బాగుపడినందుకు, అమ్మవారిని మేము పెట్టినందుకు అంత మామూలు ఆనందమా చెప్పండి, చాలా సంతోషం.
చాలా ఆనందం.
ఇంకా అమ్మవారు అయితే మాకు ఇంకా ఎక్కువ సేవ చేసే శక్తిని అయితే ఇవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా సందేహాలు ఏం పెట్టుకోవద్దు. చక్కగా అమ్మవారిని మనం దసరా నవరాత్రుల్లో దుర్గాదేవిని ఏ విధంగా అయితే పూజిస్తామో సేమ్ అదే విధంగా వారాహి అమ్మవారిని కూడా పూజించవచ్చు. వారాహి అమ్మవారు ఎవరో కాదు, మన దుర్గాదేవి, లలితాదేవి వీళ్ళకి కుడిభుజం లెక్క అనమాట. అమ్మవారు లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు ఆవిడ.
ఆ అమ్మవారిని పూజించి చక్కగా మీరందరూ కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
తర్వాత మాలలు కూడా అమ్మవారి మాలలు ఇక్కడ వేస్తారు కదా మెయిన్.
మీకు బాగానే అడిగారు, మంచి పాయింట్.
అదే మరి మాల కోసం చెప్పండి, ఎవరికి తెలియట్లేదు అసలు.
ఈ రోజు నిన్న ఫస్ట్ రోజు కదా, నిజంగా అధిక సంఖ్యలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి మాకైతే గత ఒక 1 మంత్ నుంచి కాల్ చేస్తున్నారండి మాలల కోసం. వాళ్ళందరూ కూడా నిన్న చక్కగా వచ్చి మాలలు వేసుకున్నారు. మాలలు నిన్నే వేయాలని ఏం లేదు, ఒకవేళ అవకాశం ఉంటే ఒక ఎన్ని రోజులు కలిగితే ఒక 5 డేస్ కానీ 7 డేస్ కానీ అలా కూడా మీరు మాల వేసుకోవచ్చు ఉదయం పూట.
ఇక్కడ వచ్చి వేయించుకుంటున్నారు కదండి మాల.
చెప్పాలంటే ఈ రోజు నేను కూడా వేసాను మాల.
అవును, మీరు కూడా మాల వేసారు ఈరోజు.
అవును,
అంటే ఇక్కడ వేస్తారమ్మా మాల?
అంటే ఇది కూడా ప్రతి ఒక్కరికి చెప్తాను, మన గుడిలోనే వేసుకోవాలని అయితే రూల్ ఏం లేదు.
అవును,
మీరు మీ వాళ్ళు ఉన్న చోట ఎక్కడైనా సరే శివాలయం కానీ దుర్గాదేవి ఆలయం కానీ ఏదైనా ఒక ఆలయంలో పూజారి గారి చేతుల మీద కూడా మాల వేసుకోవచ్చు.
ఇక్కడ దగ్గర ఎక్కడైనా సరే మీరు ఇక్కడ వస్తారు.
మళ్ళీ అక్కడే మాల తీసేయచ్చు.
తీసేయచ్చు. ఒకవేళ ఇక్కడ వేయించుకున్నా సరే మళ్ళీ ఇక్కడికి వచ్చి తీయించేసుకోవచ్చు.
ఇక్కడ వేయించుకున్నా కొన్ని ఇక్కడే తీయాలని ఏం కూడా లేదు.
వేరే ఇంకెక్కడ దగ్గరలో ఎక్కడైనా సరే.
వాళ్ళు ఎక్కడ అవైలబిలిటీని బట్టి కూడా ఇప్పుడు నిన్న ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరూ అవకాశాన్ని బట్టి మీరు వస్తే ఇష్టమమ్మా మీరు వస్తే రండి, లేదా మీరు ఉన్న చోట ఎక్కడో చోట తీయించుకోవడానికి కూడా మేము చెప్పాము. ఆ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడే చేయాలని ఏమి లేదు. తర్వాత ఈ రోజు వారాహి అమ్మవారి మాలలు కొన్ని వేల మంది వేసుకున్నారు మన పీఠంలో, అది చాలా సంతోషం.
అవును.
ఇంకా ఉండే వచ్చే సంవత్సరానికి ఇంకా పెరుగుతాయి, ఇంకా అమ్మవారు ఇంకా ఇంకా ప్రబలం అయిపోతారు.
మీరు ఇక్కడ వారాహమ్మ పీఠంలో ఉంటున్నారు కదా, ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ పీఠంలోనే?
నేనైతే 6 నెలల బట్టి నుంచి వస్తున్నానండి.
6 నెలలు బట్టి వస్తున్నారు.
6 నెలల బట్టి నుంచి వస్తున్నాను.
ఆహా, అంటే ఇక్కడ అసలు పీఠం ఉన్నది, అమ్మవారు ఇలా ఉన్నారు అసలు మీకు ఎలా తెలిసింది? 6 నెలల నుంచి అంటున్నారు కదా.
నాకు మా వారు తీసుకొచ్చారండి. మా వారు తీసుకొస్తే మా వారిని బట్టి నేను వచ్చాను. అంటే మా ఇంట్లో చిన్న గొడవలు ఉన్నాయండి, మా ఫ్యామిలీ గొడవలు.
ఓకే.
వచ్చి నేను అమ్మవారికి దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకుంటే అమ్మ నాకు ఇలా ఉంది, నాకు ఏదైనా మేలు చేసి పెట్టు, నీకు నేను సేవ చేసుకుంటాను, బతికిన నాళ్ళు నీ గుడికి వచ్చి సేవ చేసుకుంటాను అని దండం పెట్టుకున్నాను. ఏ ముహూర్తాన ఇక్కడికి వచ్చాను, లక్ష్మీ ప్రసన్న కలిశాను. ఆ రోజు నుంచి నా లైఫ్ మారిపోయింది. చాలా హ్యాపీగా ఉంది.
మీరు అనుకున్న ప్రాబ్లమ్స్ క్లియర్ అయితే చాలు.
క్లియర్ అయిపోయింది.
చాలా సంతోషం. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా అదే కదా, రాగానే మాకు అన్ని కోరికలు అవుతున్నాయండి అనుకున్న వెంటనే అవుతున్నాయి అనేసి.
నిజంగా నాలోనే అయ్యిందండి. నాకే మంచి నాలోనే నాకు అమ్మని చూడగానే నాకు అంత మంచి జరిగింది. మా ఫ్యామిలీలో గొడవలు సెటిల్మెంట్లు అయినాయి. చాలా హ్యాపీగా ఉన్నాను. డైలీ నేను సేవకు వస్తున్నాను, సేవ చేసుకుంటున్నాను. ఆ ప్రసన్న దగ్గరే ఉన్నాను. నిజంగా సత్యబాబు అన్నయ్య ప్రసన్న వాళ్ళు తీసుకొచ్చిన అమ్మవారు మాకందరికి మంచి చేస్తుంది. అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతున్నాయి, ఉద్యోగాలకి ఉద్యోగాలు వస్తున్నాయి. ఏ బాధలైనా సరే అమ్మ ఇట్టే తలుసుకోగానే కష్టాలు తీరుతున్నాయి.
అవుతుంది. ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మా తుని కాడి నుంచి ఏంపాడు దగ్గర నుంచి వచ్చామండి.
ఇక్కడ సేవ చేయడానికి వచ్చారా మీరు?
సేవ చేయడానికి వచ్చి
అంటే ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం అంటే ఈ గుడి సంగతి మాకు తెలియదండి. వేళ చెప్పారు మొన్న ఒకరు పంపిస్తే ఆవిడ తీసుకొని వచ్చారండి. అయితే ఏముందంటే ఇక్కడ వాతావరణం ఏటో అన్ని బాగున్నాయి కానీ నొప్పే కదా అన్నట్టుగా చేస్తారని అనిపించింది. అంటే మన ఇష్టమండి, వద్దారంటే ప్రతి వారం రావచ్చు, లేకపోతే లేదంటే ఇంక ఈ వారంతో సరే అంటే సరిపిసుకోవచ్చు.
మరి అమ్మని చూసారు, మొక్కుకున్నారా మీరు?
మొక్కున్నామండి, అన్ని బాగున్నామండి.
అయ్యే అయితే మీరు తుని నుంచి వచ్చారా?
తునిగాడ ఈ వెంపాడు ఉందండి, మాది నక్కపల్లి మండలం అండి.
నక్కపల్లి మండలం. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? గాజువాక నుంచా? అంటే ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందని మీకు ఎలా తెలిసింది?
అంటే యూట్యూబ్ లో చూసి.
యూట్యూబ్ లో చూసి వచ్చారా? మీరు మొక్కున్నారా అక్కడ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నారు, మొక్కున్నారా?
లేదు, మామూలుగా చూద్దాము అనేసి నెక్స్ట్ టైం ఇప్పుడు మొక్కున్నా తెల్లి నెరవేరిస్తే వచ్చే సంవత్సరం మళ్ళీ కంటిన్యూగా వస్తాం.
ఓకే. మీ ఇద్దరే వచ్చారా? ప్రెసెంట్ అయితే 20 మంది వచ్చారా గాజువాక నుంచి?
మా 20 మంది వచ్చాం. 20 మంది వచ్చాం.
మరి చూసిన తర్వాత అమ్మవారిని చూసినట్టు మీకేమనిపించింది అసలు?
ఏమిటంటే చాలా అందంగా అలంకారంగా అనిపించింది అమ్మవారి. చూసాం ఫస్ట్ టైం ఇది.
ఈసారి వచ్చినప్పుడు మీ కోరిక తొందరలోనే నెరవేరుతుంది అయితే.
మీరు వచ్చిన తర్వాత అమ్మవారికి ఇంకా కంటిన్యూగా అలాగే మన లక్ష్మీవారం పూట కనబడాల్సిన తెలియక ఎలాగెళ్తున్నాం, అలాగే సంవత్సరం సంవత్సరంకి రావాలని మేము అనుకుంటున్నాం.
ఓకే.
మనం అనుకున్నది తెల్లి నెరవేరిస్తే మనం చూడమే అని చెప్పి
అవును, మరి అంతమంది కోరికలు నెరవేరుతున్నారు కాబట్టి ఈ రోజు ఇంతమంది జనాలు వస్తున్నారు.
వచ్చారు. అంటే మనం ఇంతవరకు ఫేమస్ అయితే కాదు, ఈ సంవత్సరం నుంచే తల్లి మనకి
అవును, పెట్టి కూడా ఇక్కడ ఇది 1.5 ఇయర్ అయింది, ఇంకానే సంవత్సరంన్నర అయింది.
అందుకోసమని మేము రాగలిగి వచ్చి మొత్తం 20 మంది 6 గంటలు రెడీ అవుతే కరెక్ట్ గా 11 గంటలు అటెండ్ అయ్యారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
అచ్చంపేట
అచ్చంపేట నుంచి వచ్చారా? ఇదే ఫస్ట్ టైం ముందు వచ్చారా టెంపుల్ కి?
చాలా సార్లు వచ్చాను.
చాలా సార్లు వచ్చారు. మరి మీరు అమ్మవారి మొక్కును ఏమైనా జరిగినాయా మీ విషయంలో?
జరిగినాయండి, మా అబ్బాయి విషయంలో జరిగింది. నేను ఉపవాసం ఉంటున్నాను అమ్మవారి గురించి. ప్రతి శుక్రవారం నా కూడా 10 మంది సేవకు పంపుతున్నాను. 10 మందిని ప్రతి శుక్రవారం పంచమికి వస్తున్నారు వాళ్ళు.
ఆహా.
అంటే నేను రావడం కారణం మా భర్త మారాలని వచ్చాను, కానీ తగ్గలేదు. ఇప్పుడు మా భర్త పొడిపడి యాక్సిడెంట్ అయ్యింది, చెయ్యి మూడు దిక్కు నిరిపోయింది, ఇక్కడ ఫ్రాక్చర్ అయ్యింది, ఫ్రాక్చర్ సర్జరీ అయ్యింది, సెట్ అవ్వలేదు. మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ అవ్వమంటున్నారు. అందుకుని అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారిని వెళ్ళి అడిగి మళ్ళీ మా వారిని సోమవారం నాడు జాయిన్ చేసి మంగళవారం నాడు ఆపరేషన్ చేయించేలా మాట్లాడతామని అమ్మవారితో మాట్లాడదామని వచ్చాను. అమ్మవారిని ఇంటిగా నేను పెట్టుకున్నాను. ప్రసన్నగారు కూడా మాకు తెలుసు, ఈ సేవ సరే కట్టుకున్నాను. ప్రసన్నగారు ఇచ్చారు. ప్రసన్నగారు మాకు చాలా సహాయపడుతున్నారు. జై వారాహి మాత, జై వారాహి మాత. నా భర్తకు ఆరోగ్యం ఇస్తే మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి నేను సేవ చేసుకుందామని నా బిడ్డని మా భర్తని కూడా మార్చి అమ్మవారి పాదాల దగ్గర ఉంచి నేను వెళ్తున్నాను. జై వారాహి మాత.
మీకు ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందని మరి మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్లో చూసి వచ్చాను.
యూట్యూబ్ లో చూసి వచ్చారు. మీతో పాటు ఎంతమంది వచ్చారు అన్నారు?
నేను ఒక్కనే వచ్చాను.
మీరు ఒక్కరే వచ్చారా? 9 రోజులు ఇక్కడే ఉండిపోదామని.
9 రోజులు ఇక్కడే ఉంటా.
మరి ఇక్కడ ఉండడానికి ఏమైనా వాళ్ళు ఏర్పాట్లు చేశారా?
అన్ని ఏర్పాట్లు ఉన్నాయి.
అన్ని ఏర్పాట్లు ఉన్నాయి.
వారాహి వల్ల మా బ్రదర్ ఆరోగ్యంతో నిలబడ్డాడు. గుడికి సృష్టికర్త మూలకర్త ప్రసన్న గారు అన్నగారు అయినటువంటి సత్యనారాయణ గారి నోటి ద్వారా ఆయన జరిగిన మంచి చెప్పాడు.
మనకి ఒంట్లో, నాకు ఒంట్లో బాగోకపోతే అనుకున్నానండి, అలా కాశీ వద్దామని చెప్పేసి అనుకున్నాను. అనుకున్న తర్వాత అమ్మవారి నవరాత్రులు చెల్లి చేస్తుంది. అప్పటికి 4 రోజులు అయిపోయినాయి, ఇంకా 5 రోజులు మనగా ఒకసారి కూర్చో నవరాత్రుల దగ్గర సరదాగా నేను కూర్చో కూర్చోంటే ఏమవుతుంది అని చెప్పేసి అన్నారు. సరే నేను నాకు నమ్మకం లేదు, అయినా సరే నన్ను చెల్లి చెప్పిందని చెప్పి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఇంకా 5 రోజులు ఉందనగా కూర్చున్నగా 5 రోజుల్లో కూడా అమ్మవారు 5 రోజులు అయిన తర్వాత క్లియర్ చేశారు అనుకున్నది.
లాస్ట్లో కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో కూడా అమ్మవారిని పూజ చేశారు. అందువల్ల అమ్మవారిని కొలుచుకుని వాళ్ళు పూజించుకుంటారు. గుడి ద్వారా మొత్తం ఖండాంతరాలు వ్యాపించి మన ఇక్కడే కాదు, అమెరికా, లండన్, మొత్తం ప్రపంచ దేశాల్లో కూడా అమ్మవారిని పూజించుకుని కొలుచుకుని అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు. అది కూడా చెప్పండి.
అందరూ తెలిసారు,
అదే మీరు నోటితో చెప్పండి అన్న. అంటే అమ్మవారి శక్తి ఇక్కడే మొత్తం ప్రపంచం అంతా వ్యాపించి ఉన్న అమ్మవారు అండి.
చాలా దూరం నుంచి వస్తున్నారు అందరూ భక్తులు అందరూ కూడా.
మరి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని తన ఇబ్బందుల్ని తొలగించుకుంటారని అందరినీ కోరుకుంటున్నాను.
మీరు ఇక్కడికి ఫస్ట్ టైం రావడం అండి గుడికి?
లేదండి, వచ్చేవండి. మా అమ్మగారి ఊరే కొవ్వూరండి.
అమ్మగారిని ఎవరైనా
అనే వారు
అమ్మవారిని మరి అనుకున్న కోరిక నెరవేరిందా?
అవుతుందండి. మరి అయితే చాలా అనుగ్రహిస్తున్నారండి. అందరికీ కూడా చాలా బాగా అనుగ్రహించారు. అమ్మవారు వచ్చాక ఈ గ్రామానికి కూడా మంచి పేరు వచ్చింది. చాలా బాగా జరుగుతుందండి. అలా ఈ ఊరు ఎక్కడుందో కూడా తెలియదండి ఇప్పుడు వరకు.
అవును.
మూలకుంటది కదండి. మీ కొవ్వూరు అంటే రాజమండ్రి కొవ్వూరు అనుకుంటారు కానీ కాకినాడ దగ్గర కొవ్వూరు ఉందంటే ఎవరికి తెలియదు. ఈ రోజు ఇంతమంది భక్తులు వస్తున్నారు, ఇంతమంది ఈ అనుగ్రహాన్ని పొందుతున్నారంటే చాలా మాకు ఆనందంగా ఉందండి. ఇక్కడ ఎంత ప్రబలమైందంటే ఈ రోజు ఈ అమ్మవారు వచ్చిన వలనే ఈ గ్రామానికి ఇంత అదృష్టం జరిగింది.
మీరు ఎంఎస్ఎం చార్జెసా?
ఎంఎస్ఎన్ చార్జెస్, జగన్నాథపురం.
జగన్నాథపురం నుంచా? మరి ఇంత కష్టపడి వచ్చారు, నేను కూర్చోలేను అని అంటున్నారు. మరి అమ్మవారి దర్శనం జరిగిందా?
అమ్మవారి దర్శనం ఇప్పుడు జరుగుతుంది. మళ్ళీ రెండోసారి కూడా చేసుకుంటాను. అప్పుడు దాకా నేను ఇంటికి వెళ్ళను. ఎందుకంటే ఆ అమ్మ ఇచ్చిన శక్తి ఇది. నేను ఇంటికి వెళ్ళాక అన్ని బాధలే. కొంచెంసేపు కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. చాలా మంది పంపరు, భుజాలు తోసేస్తారు. తోసినా వెళ్ళను, తిట్టినా వెళ్ళను. ఆ లైన్ లోంచి అయినా సరే అమ్మ అమ్మ కొంచెం లైన్ లోంచి అయినా వచ్చి రెండో దర్శనం చేసుకుంటాను. నా బాధ బాధ అంటే చాలా బాధ అమ్మ, చెప్పలేను. ఆ తల్లిని నమ్ముకున్నా, నాకు బిడ్డ ఉందా, బిడ్డకి కళ్యాణం అయిపోవాలి. చేస్తుంది అమ్మ, చేస్తుంది, తప్పకుండా చేస్తుంది.
ఇప్పుడు ఇదే మొదటి ఒకసారి రావడం ముందు వచ్చారా?
అమ్మో, వారం వారం వచ్చేస్తాను. డబ్బులు లేకపోయినా ఆటో వాడికి 10 రూపాయలు ఇచ్చిన తిడతాడు. నేను రోజు 10 రూపాయలు ఇస్తున్నాను, నా దగ్గర డబ్బులు లేవురా బాబు, ఎలాగోలా తీసుకెళ్తా బాబు, నీకు పుణ్యం ఉంటుందిరా బాబు అని బతిమాలుకుంటాను. డబ్బులుంటే 20 ఇస్తాను, డబ్బులు లేదు 10 ఇస్తాను. ఆ అమ్మని మంగళవారం శుక్రవారం నెలకి ఎలా లేదన్నా మంగళవారాలు అయితే 3 4 4 సార్లు వస్తానమ్మా నెలకి. వచ్చినా కానీ నాకు కూర్చున్నా కానీ నాకు మనశ్శాంతి ఉండదు. ఆవిడ కళ ఇప్పుడు దర్శనం నాకు ఇంటికాడ కూడా దర్శనం అయిపోద్ది. ఇలా కూర్చున్నా అంటే ఆవిడ వచ్చేస్తుంది. అంత శక్తిమైన చెల్లి.
కదండి వీడియో వారాహి మాత గుప్త నవరాత్రుల కోసం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను.